అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు గృహస్థాశ్రమ నిర్వహణకి నిగ్రహం అవసరం అనే కథని గురించి తెలుసుకుందాం. బ్రహ్మచర్య దీక్షని వదిలి అష్టావక్రుడు గృహస్థాశ్రమం స్వీకరించాలి అని నిశ్చయించుకున్నాడు. పాండిత్యానికి శీల సంపదకు విలువనిచ్చే వదాన్య మహర్షిపై గౌరవ భావం ఉంది అష్టావక్రునికి. వదాన్య మహర్షి కుమార్తె సుప్రభపై అష్టావక్రుని మనసు నిలిచింది. రూపానికి కాక పాండిత్యానికి గౌరవమిచ్చే వంశంలోని కన్యని వివాహమాడాలి అని అనుకున్న అష్టావక్రుడు తన కోరికను వదాన్య మహర్షికి తెలియజేశాడు. అష్టావక్రుని కీర్తి ప్రఖ్యాతలు వదాన్య మహర్షికి తెలుసు. 12 ఏళ్ల వయస్సులోనే వేద వేదాంగ పారంగతుడయ్యాడు అని పండిత సభల్లో ఎంతటి వారినైనా ఓడించి విజయలక్ష్మితో బయటికి రాగలడు అని అష్టావక్రుని గురించి విన్నాడు మహర్షి. అంతేకాదు, తండ్రి శిష్యులకు అతి కఠినమైన రీతిలో వేదాధ్యయనం చేయించడం, నిద్రాహారాలు లేక మందబుద్ధులై శిష్యులు అపస్వరాలు ఉచ్చరించడం గమనించాడు గర్భస్థ శిశువుగా ఉన్నప్పుడే. భరించలేక తండ్రితో ఆ విషయం చెప్పాడు. తండ్రి కోపోద్రిక్తుడై, వేదాధ్యయనానికి వక్రభాష్యం చెప్తున్నావు కనుక నీవు 8 వంకలు గల శరీరంతో జన్మింపుము అని కొడుక్కి శాపం పెట్టాడు. వదాన్య మహర్షికి ఆ విషయమూ తెలుసు. అయినా అపార పాండితీ సమజ్జులుడైన అష్టావక్రుని మీద ప్రేమ, గౌరవం కలిగాయి. తన కుమార్తెను కూడా పాండిత్యాన్ని గౌరవిస్తుంది, కానీ బాహ్య రూపానికి మాత్రమే విలువనివ్వదు అని తెలుసు మహర్షికి. ఈ వివాహానికి తను అంగీకారం తెలపాలి అని నిశ్చయించుకున్నాడు వదాన్య మహర్షి. నీవు యోగ్యుడవు, నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తా, కానీ వదాన్య మహర్షి అష్టావక్రుని వైపు చూశాడు. అష్టావక్రునికి మహర్షి ఏమి చెప్తాడో అనే సంశయం కలిగింది. నీవు ముందు ఉత్తర దిశకు వెళ్ళిరా అన్నాడు మహర్షి. ఎలా వెళ్ళాలో, ఏ పని చేయాలో ఆన తీయండి అని అష్టావక్రుడు వదాన్య మహర్షికి నమస్కరించాడు.
కుబేరపురం అలకాపట్టణం. పార్వతి తపస్సు చేసిన ఆ పుణ్యప్రదేశంలో పార్వతికి ప్రియం కలిగించాలి అని శివుడు ఆడుతూ పాడుతూ ఉంటాడు. ఆ పవిత్ర ప్రాంతాన్ని చూసి వెళ్ళు. నీపవనము కనిపిస్తుంది. అక్కడ యవ్వనవతి ఒకర్తే నివసిస్తోంది. ఆమెను దర్శించి వచ్చాక నీకు నా కుమార్తెతో వివాహం చేస్తా అన్నాడు వదాన్య మహర్షి. అష్టావక్రుడు తన అంగీకారం తెలిపాడు వెంటనే. అష్టావక్రుడు బహుదా నదీ తీరంలో ఒక రాత్రి గడిపి తరువాత కుబేరపురం చేరాడు. కుబేరుడు మహాపండితుడైన అష్టావక్రుని రాక తెలుసుకుని అతణ్ణి ఆహ్వానించి అతిథి పూజలొనర్చాడు. అప్సరసల సంగీత నృత్యకేళి వినోదాలని కుబేరుడు అష్టావక్రునికి చూపిస్తుంటే సంతోషంతో ఒక సంవత్సరం గడిపేశాడు అష్టావక్రుడు. కుబేరుడు అష్టావక్రుని పాండితీ విభవానికి ఆశ్చర్యపడి, నీకేం కావాలో చెప్పు, తీరుస్తాను అన్నాడు. నిజానికి కుబేరుని వద్ద కాలం గడపడం వినోదార్థమే కాని ఏ ప్రయోజనం ఆశించి కాదు కదా. నీవు సర్వసంపదలతో సమున్నతుడవై ఉండు అని కుబేరునికి చెప్పి ఒక ముని చెప్పిన పని మీద వెడుతున్నాను అని కుబేరుని వద్ద సెలవు తీసుకున్నాడు అష్టావక్రుడు. అష్టావక్రుడు హిమశైలమునెక్కి ఈశ్వర క్రీడాస్థలి చూసి వదాన్య మహర్షి చెప్పిన నీపవనము కనిపించగా అందులో ప్రవేశించాడు. అక్కడ చిత్ర విచిత్రమైన మణిమయ రమ్య హర్మ్యాలను చూసి అందులో ఒక మహావైభవోపేతంగా ఉన్న భవన ద్వారం దగ్గర నిలచి తన పేరు చెప్పాడు. కాంతి రూప విలాసినులైన కన్యలు కొందరు వచ్చి అష్టావక్రుని అంతఃపురంలోకి తీసుకుని వెళ్ళారు. అంతఃపురంలోనికి అడుగు పెట్టగానే అష్టావక్రుడు ఆశ్చర్యపోయాడు. ఆ నవరత్న ఖచిత పర్యంకంపై సువర్ణ మణిమయ భూషణాలంకృతయైన గొప్ప సౌందర్యరాశి ప్రౌఢ వయస్కురాలైన ఆమెని చూసి శుభమగుగాక అని దీవించాడు అష్టావక్రుడు. కాని ఆమె అతనికి అతిథి పూజలు సల్పి పర్యంకముపై అతన్ని ఆసీనుణ్ణి చేసింది. విలాస సంపదలొలుకుతుంటే ఆ యవ్వని మన్మదావస్థకు లోనై అతన్ని కౌగిట బంధించింది. అష్టావక్రుడు ఇంద్రియ నిగ్రహం కోల్పోక ఆమెని నిరాకరించాడు. ఆమె అతన్ని ఎన్నో విధాలా ప్రలోభపరిచింది. అష్టావక్రుడు స్త్రీలౌల్యం దగ్గరకు రానీయక గొప్ప సంయమనం పాటించి ఆమె విలాస చేష్టలకు విముఖుడయ్యాడు. మగవారు భోగపరులు, నేను కోరి వస్తే నన్ను అనుభవించక తిరస్కరించడం తగునా అంది ఆమె. నా సంపద ఈ దివ్య భోగాలు నీకు సమర్పిస్తా, నన్ను మన్మథ బాధకు గురి చేయక వరించమని కోరింది అష్టావక్రుని.
అష్టావక్రుని మనసు చలించలేదు, ఇంద్రియ నిగ్రహం సడలలేదు. పరదారాభిమానము దూష్యము. పైగా బ్రహ్మచర్య దీక్ష వీడి దాంపత్య జీవితంలో అడుగు పెట్టాలి అని అనుకుంటున్న నన్ను ఇలా నువ్వు కామాతురవై నీకు వశమవమనడం నేను సహించను అన్నాడు అష్టావక్రుడు నియమ నిష్ఠాగరిష్ఠుడై. ఆ మాటలకి ఆ యవ్వనికి చాలా కోపం, ఆవేశం కలిగాయి. తనని స్వీకరించమని ఎన్నో విధాలుగా కోరింది. ఇక్కడ నుంచి ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత మేలు అని తలచాడు అష్టావక్రుడు. మదవతివై నీవెన్ని మాటలు చెప్పినా నా మనసు చలించదు అన్నాడు. నేను వివాహమాడదలచిన సుప్రభను తప్ప మరొక స్త్రీని కోరను అని మనసులో మరోసారి అనుకున్నాడు అష్టావక్రుడు. తెల్లవారగానే వెళ్ళిపోవాలి అని నిశ్చయించాడు. ఈమె ఎవరో, ఏ అప్సరసో, శాపవసాన ఇలా జన్మించిందేమో అని అనుకున్నాడు ఆ రాత్రి. తెల్లవారింది. అతను సంధ్యావందనాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్నాడు. అమృతోపమానమైన అన్నపానాదులతో అతన్ని తృప్తిపరచింది ఆమె. నేను స్వతంత్రురాలను, నన్ను వివాహం చేసుకో అని మళ్లీ వేడుకుంది. అతను తక్షణం వెళ్ళిపోవాలి అని నిర్ణయించాడు. అష్టావక్రుడు ఆమె ప్రవర్తనకి విస్తుపోతూనే ఈమె ఎవరో తెలుసుకోవాలి అనే ఉత్సాహం కనబరిచాడు. అప్పుడు ఆమె చిరునవ్వులు చిందించింది. తానే ఉత్తర దిశనని, వదాన్య మహర్షి నీ ఇంద్రియ నిగ్రహాన్ని పరిరక్షించడం కోసమే నన్ను పంపాడు అని తెలిపింది. నన్ను అపార్థం చేసుకోకు అని పలికి సుప్రభా పరిణయానికి సమయమాసన్నమయ్యింది, పరీక్షలో నెగ్గావు అని అష్టావక్రుని అభినందించి అతనికి వీడ్కోలు పలికింది ఉత్తర దిశ. అష్టావక్రుడు ఆమెకు నమస్కరించి బయలుదేరాడు. వదాన్యుడు అష్టావక్రుని శీల సంపదకి, ఇంద్రియ నిగ్రహానికి మెచ్చాడు. సుప్రభా అష్టావక్రుల పరిణయం జరిపాడు వదాన్య మహర్షి. గృహస్థాశ్రమాన్ని కోరేవారు ఎలాంటి ప్రలోభాలకి లోను కారాదు అనేది స్పష్టంగా తెలుస్తుంది ఈ కథ వల్ల. సంపద, సౌందర్యం అనేవి ఎంతగా ఆకర్షించినా వాటికి లొంగకుండా ధర్మ దాంపత్య జీవితం వైపు మనసు నిల్పడం గృహస్థ ధర్మం. ఈ కథ ఆంధ్ర మహాభారతం అనుశాసనిక పర్వం ద్వితీయ శ్వాసంలోనిది.